ఇవాళ andhra pradesh రాష్ట్రంలో సోషల్ మీడియాలో ఒకటే ట్రెండింగ్ టాపిక్, రిషికొండపై వైసీపీ హయాంలో వైఎస్ జగన్ ఏం కట్టించారు అనే విషయంపై ఇవాళ ప్రజలందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. భీమిలి ఎమ్మెల్యే ganta srinivasa rao ఇవాళ రిషికొండపై పర్యటించారు. అక్కడ వైసీపీ హయాంలో ఏం ప్యాలెస్ కట్టారో ప్రజలందరికీ చూపించే ప్రయత్నం చేశారు. సో ప్రజలందరికీ ఇవాళ వచ్చిన క్లారిటీ ఏంటంటే, ఆ భవనం, ఆ ప్యాలెస్ అనేది ఐదు వందల కోట్ల గవర్నమెంట్ మనీతో, ప్రజాధనంతో నిర్మించారని చెప్పి ప్రజలందరికీ వాళ్ళకు క్లారిటీ అయితే వచ్చింది. రెండోది, ఇన్నాళ్ళు ప్రజలందరికీ ఎక్స్టీరియర్ మాత్రమే తెలుసు, బయట నుంచి మాత్రమే చూసారు, ఆ డ్రోన్ షాట్స్ అవే చూసారు. కానీ ఇవాళ లోపల అసలు ఏముంది, ఇంటీరియర్ ఎలా ఉందో ప్రజలందరూ కూడా కళ్ళు కట్టినట్టు చూపించారు tdp వాళ్ళు. లోపల చూసినట్టయితే కళ్ళు మిరుమిట్లు గొలిపే లైట్లు, విశాలవంతమైన గదులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే లక్షలు పెట్టి కొనుగోలు చేసినట్టు చెప్తున్నారు. ఆ ఫ్యాన్స్ కానీ, ఆ బాత్ టబ్స్ కానీ అవన్నీ కూడా చాలా లగ్జూరియస్గా, లావిష్గా ఉన్నాయి. సో ఓవరాల్గా దీనికి ఐదు వందల కోట్లు ఖర్చు అయింది అనేది మాత్రం వాస్తవమే అనిపిస్తుంది. అయితే మీరందరూ గమనించినట్టయితే వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రజావేదిక పర్మిషన్స్కి విరుద్ధంగా కట్టారని చెప్పి అప్పట్లో దాన్ని కూల్చివేశారు, డెమాలిష్ చేశారు. వైఎస్ జగన్ చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు. వచ్చి రావడంతోనే ఆయన ఫస్ట్ తీసుకున్న డెసిషన్ ప్రజావేదికని కూల్చివేయండి అని చెప్పి వైఎస్ జగన్ డెసిషన్ తీసుకున్నారు. అప్పట్లో దీనిపై అనేక విమర్శలు వ్యక్తమయ్యాయి. ప్రభుత్వం వచ్చి రావడంతోనే విధ్వంసానికి పాల్పడుతోంది అని చెప్పి చాలామంది విమర్శించారు వైసీపీ హయాం. అయితే ఇప్పుడు ఈ ఋషికొండపై కట్టిన ప్యాలెస్కి కూడా పర్మిషన్ లేదని చెప్పి ganta srinivasa rao చెప్తున్నారు. సో మరి దీన్ని కూడా కూటమి ప్రభుత్వం పడగొడుతుందా, లేకపోతే దీన్ని వేరే ప్రయోజనాలకు ఏమైనా ఉపయోగిస్తుందా అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది ఇప్పుడు. అయితే చాలామంది ఒక మేజర్ సెట్ ఆఫ్ నెటిజన్స్ ఏం చెప్తున్నారంటే, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కూల్చవద్దు, ప్రజాధనాన్ని, గవర్నమెంట్ మనీని వేస్ట్ చేయవద్దు, దీన్ని వేరే ఇతరత్ర ప్రయోజనాలకు ఏమైనా ఉపయోగించండి, కానీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కూల్చివేసి వైసీపీ ప్రభుత్వంలో లాగా చేయకండి అని చెప్పి కూటమి ప్రభుత్వానికి సూచిస్తున్నారు చాలా మంది నెటిజన్స్. అయితే మరికొంతమంది ఏం సూచిస్తున్నారంటే, దీన్ని ఏమైనా హోటల్కి ఇవ్వండి, లేకపోతే IT కంపెనీకి ఇవ్వండి, ఈ ప్యాలెస్ నుంచి రెవెన్యూ జనరేట్ చేసేలాగా ఏమైనా ఆలోచించండి అని చెప్పి టూరిజం శాఖకి సలహాలు ఇస్తారు. అండ్ ఈ ప్యాలెస్ అనేది వైసీపీ హయాంలో టూరిజం మినిస్ట్రీ ఆధ్వర్యంలో జరిగింది. సో ప్రెసెంట్ దీని పనులన్నీ, దీన్ని ఫర్దర్గా ఏం చేయాలి, దీని నుంచి ఎలా రెవెన్యూ జనరేట్ చేయాలనే విషయం మన ఏపీ టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారికి అప్పగిస్తే ఆయన ఏమైనా చేసే అవకాశం ఉందని చెప్పి చాలా మంది చర్చిస్తున్నారు. సో ఓవరాల్గా దీనిపై ఫైనల్ డెసిషన్ తీసుకోవాల్సింది ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సో ఈ భవంతిని, ఈ ప్యాలెస్ని ఏ రకంగా ఉపయోగించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారో ఏపీ గవర్నమెంట్కి కొన్ని సజెషన్స్ రూపంలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.